అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి నమస్తే వెల్కమ్ టీవీ ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అదిచమల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్కారం సార్ అంటే ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ మేనిఫెస్టో ఎలా అయితే వచ్చేసిందో ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టో కూడా వచ్చేసింది సార్ అంటే కామన్గా చాలా వరకు కామన్గా పాయింట్స్ కూడా ఉన్నాయి అంటే వీళ్ళు ఏమైతేస్తున్నారో అవే కొద్దిగా పెంచి కొన్ని కొత్తగా యాడ్ చేసినవి కూడా ఉన్నాయి ఎలా సరే సార్ మధ్య ఇప్పుడు కొత్తగా యాడ్ చేసిన కౌలు రైతుల విషయం అయ్యి యాడ్ చేశారు పవన్ కళ్యాణ్ గారి సజెషన్ తోటి అయితే ఓవరాల్ గా టీడీపీ సూపర్ సిక్స్ పెట్టుకో అని అన్నారు మహాశక్తి మహిళలకి బస్సులో ఫ్రీ ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి మూడు సిలిండర్లు ఫ్రీ మూడు సిలిండర్లు ఫ్రీ ఒకటి అది ఎలా ఉపయోగం అంటే వంట ఇప్పుడు నువ్వు ఎంత డబ్బు ఉన్నాయి ఆడవాళ్ళకి వాటి కొంచెం రూపాయి సవగా దొరుకుతుందంటే సంతోషంగా ఉంటుంది మనశాంతిగా ఎందుకంటే వాళ్ళు పెద్ద ఆర్థికవేత్తలు మహిళలు గృహిణులు ఎందుకంటే ప్రతి రూపాయి రూపాయి జాగ్రత్తగా లెక్కేసి కుటుంబాన్ని జా బ్యాలెన్స్ చేస్తారు ఫైనాన్షియల్గా చా బ్యా బ్యాలెన్స్ షీట్ వాళ్ళదే వాళ్ళ చేతిలో వాళ్ళ చేతిలో ఉందనుకోండి కుటుంబం చాలా భద్రంగా ఉంటుంది వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ అభిమానం సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా సరే విజయం సాధిస్తారు ఇప్పుడు బస్సులో ఫ్రీ అనుకోండి తెలంగాణలో రకరకాలుగా అందరగోళం చేస్తున్నారు ఏమి అందరగం కాదండి అందరం బెనిఫిట్ అయ్యే వాళ్ళు బెనిఫిట్ అవుతారు ఊరికే అరుచుకుంటారు అంతే డెఫినెట్గా ఉంటుంది ఇప్పుడు సినిమా టికెట్లు కాడ చిరంజీవి గారి సినిమా అవుతుంది వాళ్ళు జనం వెళ్తారు టికెట్లు దొరకలేదని గుంతుకుంటారు కుంపు ఉంటారు అలాగని చెప్పి సినిమా బాగాలేదంటారా చూసినట్టు బాగా చూసినట్టు బాగుంటే బాగుందంటే అట్లా ఏదైనా వస్తాడు అంతేకానీ టికెట్లు దొరకనంత మాత్రం బాగోలేదండి కదా అందరికీ వచ్చాల్సిన విషయం కూడా లేదు అంతే కాబట్టి ఇప్పుడు బ బస్ ఉంది ఒక మహిళలు పిల్లలు కాలేజీ పిల్లలు ఉంటారు లేకపోతే ఏదన్నా మా పట్టణాల సమీప పట్టణాల్లో గ్రామాల నుంచి కూరగాయలు ఆకుకూరలు పట్టుకెళ్ళి అమ్ముకోవాలనుకుంటారు లేకపోతే పాలు పట్టుకెళ్ళి అమ్ముకోవాలనుకుంటారు లేకపోతే వాళ్ళు తయారు చేసిన వస్తువులు పెద్ద మార్కెట్ ఇది చాలా మంచిది ఎలాగంటే కొంతమంది చాలా నైపుణ్యం ఉంటుంది పిండి వంటలు ఇలాంటివి చేసుకుని మార్కెట్ చేసుకోవచ్చు శుభ్రంగా చేగోడెలు గీగోడీలు ఇలాంటివి చేసుకుని ఇప్పుడు పల్లెటూరులో కొన్ని చోట్ల కొంత స్పెషాలిటీ ఉంటుంది పళ్ళ ఊళ్ళో బ్రహ్మాండంగా తయారు చేస్తారంటారు దాన్ని మార్కెటింగ్ చేసుకోవచ్చు ఈ బస్సుల వల్ల వాళ్ళకి అవి పట్టుకెళ్ళి షాపులు వేసుకుంటారు ఇప్పుడు సపోజ్ ట్రావెలింగ్ మిగులుద్ది వాళ్ళకి ట్రావెలింగ్ అన్న క్యాంటీన్ ఉంటుంది భోజనం వచ్చి వెళ్ళిపోతుంది ఎంత బెనిఫిట్ ఉండే అది అలాగే హాస్పిటల్కి వెళ్తాం డబ్బులు బొటాబొటీగా ఉంటాయి హాస్పిటల్కి వెళ్ళి రావటం అక్కడ అన్నా క్యాంటీన్ చేస్తారు బస్సులు ఫ్రీగా దొరుకుతాయి ఇలాగ బోర్డన్ ఇది మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుంది వాళ్ళకి ఆడ ఆడ ఆడవాళ్ళందరికీ కూడా చాలా సంతోషిస్తారు కూడా సిటీ బస్సులో వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళకి అందరికీ కూడా చాలా ఒక చోటు నుంచి చోటకి పనులు వెళ్తారు హౌస్ మేడ్లు ఉంటారు ఇళ్లలో పని చేయడానికి వెళ్తూ ఉంటారు షాపింగ్ మాల్స్ లో పని చేయడానికి వెళ్తూ ఉంటారు ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు అంటే జనరల్గా వచ్చే జీతంలో ఓకే అదే కాకుండా సార్ ఉచితంగా మహిళల మీకు అది చంద్రబాబు గారు ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేస్తాడు కదా బుర్ర ఉన్నవాడు కాబట్టి మిగతా దద్దమ్మల కంటే కూడా చంద్రబాబు గారు బుర్ర ఉన్నవాడు కూడా జాతరగా ఇంప్లిమెంట్ చేస్తాడు ఇక పెన్షన్ అలాగే చెప్పుకున్నాం మనం పెన్షన్ విషయం అనేటువంటిది సూపర్ సెక్సర్ అది అంటే వీళ్ళ ఆరు పాయింట్లు కూడా ఆ మధ్యకాలంలో అతను ఎవరో ఆరు సిక్స్లు కొట్టే యువరాజ్ సింగ్ యువరాజ్ సింగ్ ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇలా ఇంగ్లాండ్ మీద అలాంటిదే ఇది ఒకదాని నుంచి ఒకటి ఊరు బాబు ఐదోది కొట్టే నాలుగు నేను రెండో దాని నుంచి చూశాను నేను అది నేను వచ్చేటప్పటికి రూమ్కి వచ్చి రూమ్లోకి వెళ్ళినప్పటికి మంచి సిక్స్ కొట్టాడు ఫలో కామెంట్ అట్లా చెప్తారు కదా ఏదో బలే మనం బాగుంటాయి కదా చూస్తాం బాగోపోతే వికెట్లు పడిపోతుంటే సొంతం అనేస్తాం మనం ఇదేదో ఏదేదో బాగుందా బాబు అని చూస్తే రెండో వికెట్ సిక్స్ కొట్టాడు బలో రెండు సిక్స్లు వరుసగా కొట్టేడు బాగానే ఉందా అనుకుని ఆ పక్కన బట్టలు మార్చి మళ్ళీ లింగ కట్టుకు వచ్చిన వాళ్ళు మూడోది కొట్టేసాడు ఇదే మూడు కొట్టాడు కానీ హ్యాట్రిక్ నాలుగోది కొట్టాడు నాలుగోది కొట్టిన తర్వాత ఐదు ఆరు కొడతాడా కొట్టడా అనేటువంటి టెన్షన్ ఆరు వరుస కొట్టేటానికి అలా కొట్టేసేయండి జగన్మోహన్ రెడ్డి కానీ మడతెట్టేసేరిండి ఇతను జగన్మోహన్ రెడ్డి ఆధారపడింది ఎవరో అండి వాలంటీర్లు పథకాలు ఈ రెండు ఆటికి బొక్కెట్టేసేరండి వాలంటీర్లు వాలంటీర్లు ఐదు వేలు ఇస్తా అన్నాడు అతను తర్వాత వాళ్ళకి ఉద్యోగులు ఇచ్చాను అన్నాడు మరి ఉద్యోగులు ఇచ్చావు కదా ప్రభుత్వ ఉద్యోగం అన్నా కదా మా జీతం పెంచమన్నారు అబ్బాయి మీరు స్వచ్ఛంద సేవకులు అన్నాడు సరే ముగ్గుతో మూలతో ఒక ఆరు వందలు ఏడు వందలు పెంచండి లేకంగా పదివేలు అన్నారు ఇందులో చదువుకున్న వాళ్ళు నేను కుర్రోళ్ళు ఎవరన్నా కొంచెం బీటెక్లు గట్టా చదువుకున్న వాళ్ళు ఉన్నారు చెప్తున్నారు కదా బీటెక్లు బిఈలు గట్టా చదువుకున్న వాళ్ళు ఉంటే ఏదైనా ఉద్యోగం చూస్తున్నారు వేరే కంపెనీల్లో లేని వాళ్ళకి ఇక్కడే పదివేలు ఇచ్చి పదివేలు ఇచ్చి వండిస్తారు నాకు కూడా వాలంటీ చేస్తామని అవకాశం వచ్చింది సార్ నేనైతే చేయను వచ్చేసాను అలాగే ఇప్పుడు పదివేలు ఇస్తారు ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేయమన్నాడు చేయలేదండి ఎందుకు చేయలేదు ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ వాళ్ళు చేయించుకోర్రా బాబు అని అంటే దాని అర్థం ఏంటి వాళ్ళే గవర్నమెంట్లో వస్తున్నారని వాళ్ళకి అర్థమైంది కదా నీకు ఎవరైతే నీ బలము బలగము అనుకున్నావా వాళ్ళే నమ్మట్లేదు నిన్ను ఎవరు నమ్ముతారు ప్రజలు ఎందుకు నమ్ముతారు వాళ్ళు ఎందుకు చెప్తారు ఓటు వేయమని నీకు నీకు నమ్మకం లేనప్పుడు అతను వస్తాడని నువ్వు నువ్వు ఎలా చెప్తావు ఓటు వేయమని ఇటు గెలిస్తే ఇంకా పదివేలు వస్తాయి కదా సార్ ఇక్కడ కదండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనుషులైతే వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడని నమ్మితే అతను రాజీనామా చేయమని అంటే చేస్తారు అవునా కదా మనోడొ వచ్చిన మళ్ళీ పెట్టుకుంటాడు లేని వాళ్ళు ఎందుకు చేయలేదు అంటే నువ్వు రా నువ్వు వస్తావని వాళ్ళు నమ్మకం లేదు నువ్వు వస్తావని నమ్మకం లేనప్పుడు మనోడే వస్తాడు మళ్ళీ ఓటు వేయమని ఎవరికి వాళ్ళు చెప్పరు కదా అంటే అవుట్ అతను దేనైతే నమ్ముకున్నాడో అది మడతటిపోయింది ఇక పెన్షన్లో నాలుగు వేలు చేడు మూడు వేలు నాలుగు వేలు చేసాడు జూలై మూడు వేలు ఎక్స్ట్రా ఇచ్చేస్తాను అన్నాడు అయిపోయింది ఎలక్షన్ ఇంకేముంది ఆడవాళ్ళకి అమ్మఒడి సతీజేడి ఒకరికి ఎత్తాను ముగ్గురికి ఎత్తాను ఆ నలుగురికి ఎత్తానని చెప్పి వీళ్ళే అంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తాను ఇది పెద్ద కష్టం కాదు వీళ్ళకి ఇవ్వడం ఎందుకంటే చేతగాని రద్దమ్ము నువ్వే ఇచ్చినప్పుడు చాలా తెలివైనవాడు సంపద సృష్టించగలిగినాడు పెట్టుబడులు చేయగలిగినాడు సక్రమంగా పరిపాలించగలిగినాడు మంచి బుద్ధి ఉన్నవాడు బుర్ర ఉన్నవాడికి ఎందుకు ఇవ్వలేడు అవునా కదా ఇది కదా ఆలోచించుకుంటారు ఇంకొకటి మీకు తెలిసిన విషయం బాగా యాక్ట్ అంటే ఎలా ఎలా చూసుకునే అవకాశం ఇది దానివల్ల నష్టమా కష్టమా ఉపకారం ఉందా లేదా అనేటువంటి పక్కన పెడితే తర్వాత అది అమల్లోకి వచ్చిందా దాని ప్రాక్టికల్గా దాని కష్ట నష్టాలు తెలుస్తాయి అయితే జనం అందరూ ఆహారాలు చేస్తున్నారు బాబు ఇటు దొబ్బిసీలో ఉన్నారు బాబు అని ఆ ఇమేజ్ పడిపోయి ఆ ఇమేజ్ పడిపోయింది అది చాలు తను వాష్ అవుట్ ఇంకా కొంచెం ఎవరన్నా వైసీపీ పార్టీ అభిమానులే ఈడొత్త జోలు తీరు పొద్దుర బాబు మళ్ళీ సారి చూసుకోవచ్చు ముందేండి రానికూడదాముంటారు ఓకే ఇప్పుడు అరక్రమో ఎకరమో సెంటు భూమి అన్న ఉంటుంది కదా ఎవడో ఒకటికి ఉంటుంది సార్ జనరల్గా ఎవరికైనా ఉంటుంది సార్ మెజార్టీ పీపుల్కి ఉంటుంది గ్రామాల్లో గ్రామాల్లో ప్రతి ఒక్కటికి ఎంతో కొంత భూమి ఉంటుంది కదా ఈ మధ్యకాలంలో కష్టపడి ఎంతో కొంత కష్టపడి సంపాదించి కొనుక్కుంటున్నారు అవునవును ఎకరమో ఎకరమో ఎంతో కొంత కొనుక్కుంటున్నారు వాళ్ళందరూ కూడా ఇతను చాలా దూరంగా జరిగిపోతారు జరుగు జరుగు జగన్ అని జరిపేసి వీళ్ళు దూరంగా పోతారు జాత అతను ఏమైనా అతను టైం బాగలేదండి గత ఎన్నికల్లో కలిసి వచ్చిన అంశాలన్నీ ఇతను రివర్స్ అయిపోయినాయి వాళ్ళ అమ్మ చెల్లి దూరం అయిపోరు వాళ్ళ బాబాయ్ కేసు అప్పుడు ఉపయోగపడింది ఇప్పుడు పీక్ చుట్టేసుకుంటున్నాయి కేసు చిచ్చి ఎంత దుర్మార్గుడు అనేటువంటిది కోడికత్తి చేసి బయటకు వచ్చిపోయాడు ఇది చాలా అన్యాయం ఇదని అప్పుడు కేసీఆర్ ఉన్నాడు అతని పక్కనే కేసీఆర్ గారు ఇప్పుడు తుంటి ఎమ్మికి ఇరిగి అతను తన కట్టులు కట్టించుకుని ఆ పని మీద ఉన్నాడు అతని పరిస్థితి బాగోలేదు మోడీ గారు అప్పుడు అతని వైపున ఉన్నాడు వెనకాల నుంచి అయినా కానీ ఇప్పుడు వీళ్ళ కూటమిలో చేరిపోయాడు అప్పుడు మాజీ జడ్జిలు విశ్రాంత అధికారులు ఇలాంటి వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారు కుల సంఘాలు ప్రజా సంఘాలు అందరూ సపోర్ట్ చేశారు ఆత్మ ప్రేతాత్మ వీళ్ళందరూ ఆత్మ అంటే కేవీపు రామచంద్రరావు వెనకాల నుంచి కాంగ్రెస్లోని కూడా సపోర్ట్ చేసాడు ప్రేతాత్మ అంటే వండగలు కుమార్ రాయమ నుంచి హెల్ప్ చేశాడు వీళ్ళందరూ కూడా ఈయన చీ అంటారని చెప్పేసి అతను అయితే మాట్లాడలేకపోతున్నారు సరే అయితే మోదీ గారు కోటిలో ఉన్నా సరే ఇన్ డైరెక్ట్ గా జగన్ సపోర్ట్ చేస్తున్నాడు ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా చేస్తున్నాడు చేస్తున్నాడు సార్ వాళ్ళ ఒక్కే వరం కదా తొడ సంబంధం తొంభై ఏళ్ళు వదులుకోలేరు ఓకే వాళ్ళు ఎలా వదులుకుంటారు మోదీనే కావాలనే జగన్ జనసేనకి చేస్తారండి ఇప్పుడు ఎలా చేసి కొలిది జనాలకి ఇంకా కశ్మీర్కి పోతున్నాయి ఎట్టి పరిస్థితులు ఓడించారు ఇప్పుడు బీజేపీని ఓడించారు ఆంధ్రలో ఎందుకంటే జగన్ ఓడిపోవాలి కాబట్టి జగన్ మీద ఉన్న బీజేపీ పడే ఓట్లన్నీ టీడీపీ పడినట్టు లక్ జగన్ మీద ఉన్న కోపం ఏంటంటే బీజేపీ కలిసినా ఆ స్మెల్ ఉన్నా సరే భరితున్నారా పైగా అక్కడ సీట్లు ఇచ్చిన వాళ్ళు అందరు ఎవరో టీడీపీ స్మెల్ ఉన్నవాళ్ళే కదా అలా అంతా కానీ ఆ ఎఫెక్ట్ ఎక్కడ పడుద్ది తెలంగాణలో పడుతుంది బీజేపీకి కర్ణాటకలో రెండో ఫేజ్ ఉంది అక్కడ పడుద్ది ఒరిస్సాలో పడుతుంది ఎక్కడ ఉంటే అక్కడ పడుతుంది తెలుగు వాళ్ళు ఈ మోసగాళ్ళ రాబం కానీ ఆ దేశం మొత్తం అది పని బాగలేదు బీజేపీకి వాళ్ళ దుకాణం కూడా చదువుకునే టైం వచ్చింది అంటే ఈసారి అది కాదు నెక్స్ట్ టైం మేబీ అయ్యోచేమో ఏంటండి ఈసారి కావాలి ఎవరు చెప్పారు మీకు అంటే మూడు వందల సీట్లు వచ్చే అవకాశం వాళ్ళు చెప్తారండి మూడు వందలు నాలుగు వందలు వస్తాయని రావాలి కదా ఇది ఏం చేసేట వస్తాయి వద్దాం సార్ ఏం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ